వేదాలు అపౌరుషేయాలు, అనగా మానవ ప్రయత్నము వలన పుట్టినవి కావు. జ్ఞానం శాశ్వతమైనది, ఈశ్వరీయమైనది. ఈశ్వరీయమైన జ్ఞానాన్ని తపోసంపన్నులు, ఋషీశ్వరులు వాళ్ళ తపో మహాత్మ్యము చేత దర్శించగలిగారు. అట్లా దర్శించిన జ్ఞానాన్ని ప్రకటించగలిగారు. తపోసంపన్నులు ప్రకటించిన జ్ఞానానికి వాళ్ళు మూలకారకులు కారు. అట్లా సంపాదించినటువంటి జ్ఞానాన్ని ఒక తరం నుండి మరో తరానికి మౌఖికంగా ప్రసారం చేస్తూ వచ్చారు. అందుకే వేదాలకు శృతులు అని కూడా పేరు. విద్ అనే ధాతువు నుండి వేదం పుట్టింది. విద్ అనగా జ్ఞానం. వేదం అంటే జ్ఞానస్వరూపమైనది అని అర్థం చేసుకోవలసి ఉంటుంది. వేదాలకు వైదిక సాహిత్యానికి కొంత వ్యత్యాసం ఉంది. వేదాలు అంటే కేవలం చతుర్వేదాలు మాత్రమే. వేదాలకు సంహితలు అని కూడా పేరు. ఋక్ సంహిత, యజుస్సంహిత, సామ సంహిత, అథర్వ సంహిత, ఇవి చతుర్వేదాలు. ఈ చతుర్వేదాలతో పాటుగా బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఉపనిషత్తులు కూడా వేదవాంగ్మయంలో భాగంగా పరిగణించాలి. ఇవన్నీ కలిస్తే వైదిక సాహిత్యంగా పరిగణించాల్సి ఉంటుంది. వేదాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే వేదాంగాలు శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పకము కూడా వైదిక వాంగ్మయంలో ఒక భాగంగానే పరిగణించాల్సి ఉంటుంది.